హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to our Abdul Lukman seven R T. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఇవాళ మన వీడియో వచ్చేసి, మన రెసిపీ వచ్చేసి న్యూ రెసిపీ అండి. ఈ రోజులలో చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ దాకా బ్లడ్ సమస్యలతో చాలామంది సఫర్ అవుతున్నారు. అలాంటి వాళ్ళకి ఇదైతే ఒక గొప్ప సొల్యూషన్ అండి. ఫ్రెండ్స్, ఈ రోజులలో ఆడవాళ్ళకి కానివ్వండి, బాలింతలకు కానివ్వండి, బ్లడ్ చాలా తక్కువగా ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు నెలలో ఒక నాలుగు సార్లు ఈ ఫ్రై అని తింటే వాళ్ళకి బ్లడ్ అనేది పుష్కలంగా లభించింది ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్, డయాబెటిక్స్ పేషెంట్స్, షుగర్ పేషెంట్స్కి రక్తం చాలా తక్కువగా ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు కంపల్సరీగా నెలలో నాలుగు సార్లు ఈ ఫ్రై అనేది తినాలంటండి. ఇది తీసుకుంటే వాళ్ళకి బ్లడ్ సమస్యలు అనేవి ఉండవంట, బ్లడ్ అనేది పుష్కలంగా లభిస్తుందంటండి. ఈ రెసిపీ ఏంటో చూడాలనుకుంటున్నారా? అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో లాస్ట్ దాకా చూస్తేనే మీకు తెలిసింది. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఏట మాంసంది తిల్లి ఉండిద్ది కదా బ్లడ్, అదైతే ఫ్రై చేస్తాను, కర్రీ స్టైల్లో చేస్తాను. మనం అదే కలుపుకుంటూ తినేయవచ్చు. ముందుగా మనం ఏం చేయాలంటే తిల్లీని క్లీన్ చేసుకోవాలండి. దానికోసం అయితే కొద్దిగా వాటర్ వేసాను, అందులో కొద్దిగా పసుపు వేసి ఈ నీళ్లు కొద్దిగా మరిగిన తర్వాత మనం ఇందులోకి తిల్లి వేసేయాలి. ఎప్పుడైనా సరే క్లీన్ చేసుకునే కట్ చేసుకోవాలండి, ఎందుకంటే లోపల బ్లడ్ ఉండిద్ది కదా, ఆ బ్లడ్ అంతా మనకి పోయిద్ది. ఎప్పుడైనా సరే కట్ చేసుకుని ఇది బాయిల్ చేసుకున్నామంటే బ్లడ్ అంతా కరిగిపోయిద్దండి. అందుకనే మనం బాయిల్ చేస్తే లోపల బ్లడ్ కొద్దిగా గట్టిగా గట్టి పడిద్ది. చాలా కట్ చేసుకున్నప్పుడు మనకి బ్లడ్ అనేది బయటికి రాదు. పైన కొద్దిగా క్లీన్ చేసుకున్న తర్వాత అవి చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూసారా, తిల్లిని ఇలా క్లీన్ అనేది ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అది చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత దాని ప్రాసెస్ మొత్తం చూద్దాం. వీడియో అనేది స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఈ క్లీనింగ్ వీడియో చూడకపోతే ఇంత మటుకు స్కిప్ చేయండి, అంటే కొంతమంది క్లీనింగ్ది చూడరు కదా, అందుకని. ఇలా చేసుకున్న తర్వాత మనం చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం. చూసారా, మనం బాయిల్ చేసాం కదా, బ్లడ్ లోపల కొద్దిగా గట్టి పడింది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది నేను చెప్పాను కదా ఫ్రై కర్రీ టైప్లో చేస్తానని చెప్పి, అది ఎలా చేయాలో దీని ప్రాసెస్ మొత్తం చూద్దాం.
ఇప్పుడు నేనైతే కడాయి పెట్టుకున్నానండి. కడాయి కొద్దిగా హీట్ అయ్య హీట్ అవ్వాలి. దాని తర్వాత అందులోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలండి, వన్ స్పూన్. ఎందుకంటే జీలకర్ర ఫ్లేవర్ మనకి ఆ తిల్లి ఫ్లేవర్ని చంపుతుంది. ఎందుకంటే మనకి మద్ద వాసన వచ్చింది, అది వాసన రాకుండా కాపాడుతుంది. దాని తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు అనేది ఆప్షనల్, వేసుకుంటే బాగుండిద్ది. ఫ్రై అన్నాను కదా, ఫ్రై కర్రీ టు కర్రీ టైప్లో ఫ్రై అన్నాను కదా, ఆ కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుండిద్ది. నచ్చకపోతే స్కిప్ చేయండి ఫ్రెండ్స్. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పసుపును సాల్ట్ వేసుకోవాలి. కర్రీకి సరిపడా అదే ఫ్రైకి సరిపడా సాల్ట్ పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం అప్పటికప్పుడే నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదైతే షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిదంట ఫ్రెండ్స్. ఒక నెలలో రెండు మూడు సార్లు కంపల్సరీగా తీసుకోవాలంట. తీసుకోండి, మనకి షుగర్ లెవెల్స్ కూడా తక్కువగా ఉంటాయంట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, అవి వేసేద్దాం. చూడండి మనకి ఎంత టేస్టీగా ఎంత బాగుండిద్దో తెలుసా. మనం కొద్దిగా బాయిల్ చేసిన తర్వాత బాయిల్ చేసి వేసుకుంటే మనకి తిల్లి కర్రీ కొద్దిగా నల్లగా అయిపోయిద్దండి. అలా అవ్వకుండా కూడా ఉండిద్ది. ఈ రోజులలో బాలింతలకు కానీ ఎవ్వరికీ రక్తం చాలా తక్కువగా ఉంటుందండి. అలాంటి వాళ్ళకైతే గొప్ప రెసిపీ ఇది. అసలు వేడి వేడి అన్నంలోకి ఇది ఇది ఫ్రై వేసుకుని తింటేనా అసలు ఎలా ఉండిద్ది తెలుసా ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు. టేస్ట్ ఎమ్మీ ఎమ్మీగా ఉండిద్ది. ఇప్పుడు రెండు ఒక పచ్చిమిర్చి చిన్న పీసెస్గా కట్ చేసుకుని అయితే వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత మనం ఇందులో కారం వేసుకోవాలండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా చేసి చూడండి ఒకసారి, మనకి ఇదే ఇలాగే కలుపుకుంటూ తినేయవచ్చండి, అంత టేస్ట్ అయితే ఉండిద్ది. మరి ఒక పావు గ్లాస్ వేసాను కదా. ఇప్పుడు అయితే మనం ఇది కొద్దిగా బాయిల్ అవ్వాలి. ఇది చూసారా, ఇప్పుడు దగ్గరికి వచ్చేసింది కదా. ఇలా దగ్గరికి వచ్చినప్పుడు ఇందులో కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇదైతే లాస్ట్ నానే వేసుకోవాలండి, అప్పుడే దాని ఫ్లేవర్ మనకి బాగా తెలిసిద్ది.
ధనియాలంటే ఏముందండి, ధనియాలంటే జీడి మనకి పుచ్చపప్పు, నువ్వులు, గసగసాలు, జీడిపప్పు పొడి చేసుకున్నాను కదండి, ధనియా వేసి ఆ పౌడర్ అయితే వేసాను. దాని తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసి ఇది కొద్దిగా దగ్గర పడిన తర్వాత సర్వ్ చేసుకోవడమైన ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఇవాళ నేను ఏటమాసంది chilli curry chilli fry curry స్టైల్లో అయితే చేశాను. మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. తినండి ఫ్రెండ్స్, తిని హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఇవాళ చిల్లీ ఫ్రై కర్రీ స్టైల్లో అయితే చేశాను. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా వేడివేడి అన్నంలోకి ఇది వేసుకొని తింటే లొట్టలు వేయాల్సింది, అంత టేస్ట్ అయితే ఉండిద్ది. మరి నా రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.